Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends వీడియోలో మీరు చూస్తున్నటువంటి గిత్త Y V R R bulls యరాశి వెంకటరామిరెడ్డి గారు, తాడిగోట్ల గ్రామం, సీకే దిన్నె మండలం, కడప జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. న్యూ కేటగిరీ విభాగంలో హెవీ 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 కాంపిటీషన్ ఇచ్చినటువంటి యరాశి వెంకటరామిరెడ్డి గిత్తను అమ్మడం జరిగింది. అక్షరాల పదహారు లక్షల యాభై వేలకు అమ్మడం జరిగింది. ఆ యొక్క గిత్తను కొనుగోలు చేసిన వారు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వారండి. కొనుగోలు చేశారు. అక్షరాల పదహారు లక్షల యాభై వేల రూపాయలు కొనుగోలు చేశారు. న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి గిత్త అండి. మంచి బహుమతులను కైవసం చేసుకున్నటువంటి గిత్త అమ్మడం జరిగింది. గిత్తను పదహారు లక్షల యాభై వేలు అండి.
పడతాను పడతాను పడతాను.